ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. గురు పౌర్ణమి అద్భుతమైన రోజు. మంత్రసాధన చేసేవారు, ఒక గురు పరంపరలో ఉన్నవాళ్ళు గురు పౌర్ణమి అయిపోయిన తర్వాత మరలా గురు పౌర్ణమి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం ప్రసాదించే రోజు ఆ రోజు. సంవత్సరంలో ఇలాంటి విశేష పర్వదినాలు రెండు ఉన్నాయి. శంకర జయంతి, ఆషాఢ పౌర్ణమి. వైశాఖ శుక్ల పంచమి నాడు శంకర జయంతి, ఆషాఢ పౌర్ణమి నాడు వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అంటాం. గురు పూర్ణిమ విశేషం ఏమిటి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ రోజు వ్యాస భగవానులు పుట్టినరోజు. శాస్త్రం ఏముంటుందంటే వ్యాసోచ్ఛిష్టం జగత్ సర్వం అంటుంది. ప్రపంచంలో మనం ఏం చేసినా, ఏం చేయాలనుకున్నా, ఏం చేయబోతున్నా అన్నీ వ్యాసుడు చెప్పినవే. భారతంలో వ్యాసుల వారు ప్రపంచంలో నువ్వునే నా భారతంలో ఉన్నాయి, నా భారతంలో లేదు, ఎక్కడ ప్రపంచంలో లేదని చెప్పారు ఆయన. పద్దెనిమిది పురాణాలు, వేదాలు అన్నీ రాసిందంతా ఆయనే. వేద విభాగాలు చేసి, పురాణాలు విభాగం చేసి మనకి ఈరోజు ఈ విద్యా విజ్ఞానం రావడానికి కారణమంతా వ్యాస భగవానుడే. ఒక స్తోత్రం చదివారు అనుకోండి, లలితా సహస్రనామ స్తోత్రం చదువుతున్నాం, అది వాగ్దేవతలు చెప్పారు అన్నారు. అది ఎవరు రాశారు? వాగ్దేవతలు చెప్పిన విషయాన్ని వ్యాసుల వారే రాశారు బ్రహ్మాండ పురాణంలో. మీరు ఏ స్తోత్రం తీసుకోండి, వ్యాసుడు ఆయన పద్దెనిమిది పురాణాలు ఎక్కడో ఒకటి రాసిందే. మన చేసిన మంత్రానుష్ఠానాలు, వేద మంత్రానుష్ఠానాలు నాలుగు వేదాల్లోవే. అంటే ఆయన తయారు చేయలేదు, ఉన్న వాటిలన్నీ క్రోడీకరించి ఇది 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 అని సెపరేట్ చేసి రాసిపెట్టి ఆ విజ్ఞాన భాండాగా మనకు అందించారు. ఈరోజు ఆయన్ని పూజించాలి. గురు పూర్ణిమ నాడు గురు పూజ చాలా ముఖ్యమైనది. మీకు చెప్పాను కదా ఇందాక నేను, శంకర జయంతి, గురు పౌర్ణిమ రెండు చోట్ల ఇద్దరు రెండు చోట్ల గురువుని ఆరాధించాలి. ఈ ఈ గురు పౌర్ణిమలో ఎవరిని ఆరాధించాలి అంటే శ్రీ విద్యోపాసనలో వాటిలో చెప్తారు. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని చెప్తాం. విష్ణుమూర్తిని మొదలుపెట్టి వ్యాస భగవాన్ దాకా, అక్కడి నుంచి శంకరాచార్యుల వరకు, అక్కడి నుంచి మా గురువు గారి దాకా అందరి గురువులకు నమస్కారం, పేరు పేరున నమస్కారం. కొంతమంది పేర్లు మనకు తెలియవు, మధ్యలో చాలామంది ఉంటారు కాలక్రమంలో మనకు తెలియదు. ముఖ్యుల పేర్లు మాత్రం ఉంటాయి రికార్డ్స్లో అన్ని చోట్ల కూడా. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం అంటారు. శంకరుడే శంకరాచార్యులుగా వస్తే విష్ణుమూర్తి స్వయంగా వేదవ్యాసులుగా వచ్చి వేదాలు విభాగం చేశారు. అందువల్ల ఈ గురు పౌర్ణమి నాడు, ఆషాఢ పౌర్ణమి నాడు వేదవ్యాసుడిని విశేషంగా మహావిష్ణువుని ఆరాధన చేయాలి. కృష్ణం వందే జగద్గురుం అంటాం కదా, అందువల్ల జగద్గురువు శ్రీకృష్ణుడు, దత్తాత్రేయుడు, మహావిష్ణువు. ప్రధానంగా గురు పౌర్ణమి నాడు మనం ఆరాధన చేయాలి.
సుదర్శన మంత్రాలు, సుదర్శన హోమాలు చేసేవాళ్ళకి కొంచెం అలవాట్లో ఉంటుంది. నారాయణ వ్యూహ మంత్రాలు, సంకర్షణ, ప్రద్యుమ్న, వాసుదేవ, అనిరుద్ధులు మధ్యలో విష్ణుమూర్తిని శ్రీకృష్ణుడి రూపంలో విష్ణుమూర్తిని ఈ వ్యూహాన్ మంత్రాలను ఆవాహన చేసి విష్ణుమూర్తి, బ్రహ్మగారు, సనక సనందనాదులు వాళ్ళందరినీ, వశిష్ఠుడు, శక్తి, పరాశరుడు, వేదవ్యాసుడు వారిని, ఈయన శిష్యుడు జైమిని, పైలుడు, సుమంతుడు, వైశంపాయనుడు వాళ్ళని, అలాగే మన గురుత్రయాన్ని, మన స్వగురువు, పరమగురువు, పరమేశ్వర గురువు, మహాపరమేశ్వర గురువు వీళ్ళని వీళ్ళందరినీ ఆరాధన చేసి హోమాలు చేసుకోవాలి. ఉపాసన మార్గంలో ఉన్నవాళ్ళు, సాధారణ మంత్రానుష్ఠానం చేసేవాళ్ళు విధిగా గురువు గారిని దర్శించాలి. ఈరోజు దురదృష్టం ఏంటంటే మన మంత్రోపదేశం గురువు ఎవరో ఒకళ్ళు ఉంటారు అందరికీ, కానీ సమాజంలో ప్రముఖ వ్యక్తి ఎవరో ఉంటారు. ఆయన మా గురువు గారిని చెప్పుకోవడం ఫ్యాషన్ అయింది. ఓ స్వామీజీయో ఇంకో ఎవరో ఏదో పేరు చెప్పుకుని వాళ్ళ దగ్గర రెండు ఫోటోలు తీసుకోవడం అది చాలా పొరపాటు. మీరు పిహెచ్డి చేయొచ్చు, ఎంత గొప్ప వాళ్ళని అవ్వచ్చు. మీకు ఏబిసిలు మొట్టమొదటి స్కూల్లో ఆలు నేర్పిన గురువు గారు ఎవరో వాళ్ళు మీకు మొదటి గురువు. తల్లి మొదటి గురువు ఎవరికైనా. మీ మొదటి గురువు మీకు ఓనమాలు నేర్పిన వాళ్ళు. వాళ్ళని ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం ఎంత పెద్దవాళ్ళైనా అవ్వచ్చు, కానీ మనకు ఉపదేశం చేసిన గురువు వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళని పూజించాలి. పూజించడం అంటే దగ్గరలో ఉన్నామా, వేరే ఊర్లో ఉన్నారా, కనీసం వాళ్ళు నమస్కారం చేసుకోవాలి. వీలైతే గురువుని స్పర్శించాలి, పాదాలు స్పర్శించి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి ఆ రోజు. రేపు గురు పౌర్ణమి నాడు గురు పౌర్ణిమ వ్యాస పూజ ఎలా చేయాలి సశాస్త్రీయంగా నేను చేసి చూపిస్తాను, లైట్ కష్ట చేస్తాను చూడండి. మీరు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు, ఆ వ్యాస పూజ చూడండి. వ్యాసుల అనుగ్రహం కలుగుతుంది, మహానారాయణ అనుగ్రహం కలుగుతుంది, జగద్గురు దత్తాత్రేయుల అనుగ్రహం కలుగుతుంది. పాదుకా పూజ ఎలా చేయాలి, వ్యాస పూజ ఎలా చేయాలి, ఈ పీఠం అంతా కూడా నేను చూపిస్తాను. నేను లైవ్ టెలికాస్ట్లో వివరంగా అన్నీ వివరంగా చెప్తాను. శ్రద్ధగా చూడండి. వ్యాస భగవాన్ అనుగ్రహం పొందండి, శ్రీకృష్ణుని అనుగ్రహం పొందండి, దత్తాత్రేయుని అనుగ్రహం పొందండి. తద్వారా వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి అన్నీ కలుగుతాయి, సకల శ్రేయస్సులు సంపదలు కలుగుతాయి. గురువు అంటే అసలు ఎవరు? అంధకారం తొలగించేవాడు గురువు అంటే. మనను అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన మార్గాన్ని బోధన చేసేవాడు గురువు. ఈ సందర్భంగా మన మహాకామేశ్వరి పీఠంలో ఇంత ముందర చేస్తున్నదే ఇప్పుడు కొత్తగా మరలా కొంచెం ఇంకా ఎక్కువ చేస్తున్నాము మంత్రోపదేశం కార్యక్రమం. శ్రీ విద్యా సాధన కానీ, దశమహావిద్యల సాధనలు కానీ, కొన్ని ప్రత్యేక మంత్ర సాధనలు కానీ ఎవరైనా చేయాలని ఆసక్తి ఉన్నవాళ్ళు నన్ను సంప్రదించవచ్చు.
మీ అవకాశాన్ని బట్టి, అంటే మీరు చేసే వీలు ఉంటుందో ఉండదో దాన్ని అనుసరించి మీకు సరైన మంత్రాన్ని ఇస్తాను, నేను ఉపదేశం చేస్తాను. మీరు అడిగిన మంత్రం ఇవ్వడం వీలు కాదు, అలా ఇవ్వము. ఎందుకంటే మీకు కిరాత వారాహి కావాలి, నాకు ధూమ్ర వారాహి కావాలి, నాకు శత్రు సంహార విద్యలు కావాలి అంటే మన గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు మన సౌఖ్యం, సౌభాగ్యం, మన పిల్లలు మనందరం బాగుండాలని కోరుకోవాలి తప్ప వేరే వాళ్ళు ఎవరో ఏదో అవ్వాలని కోరుకోకూడదు. అలాంటి విద్యలు మేము చెయ్యము. శుద్ధ దక్షిణాచారం, శృంగేరి గురు పరంపర, గుంటూరులో అరండల్పేటలో శ్రీపీఠం అని ఉంది. కళ్యాణానంద భారతీ స్వామివారి సంప్రదాయం మాది. ఆ విధానంలో శ్రీచక్ర నవావరణార్చనలు ఇవన్నీ జరుగుతాయి మన పీఠంలో. ఎవరికి ఇచ్చినా కానీ వీటికి లోబడి, ఈ పరిధికి లోబడి ఇవ్వడం జరుగుతుంది. శ్రీ విద్య ఇవ్వడం అనేది అందరికీ ఇవ్వడం వీలు కాదు. ఎందుకంటే దానికి తగిన కొంచెం ఆచారాలు పాటించాలి. మీరు పాటించగలుగుతారా లేదా పరిశీలన చేసి ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీ అవసరాన్ని బట్టి, మీ అర్హతను బట్టి, మీరు చేయగలిగే విధానాన్ని బట్టి విధానం చెప్పి మీకు ఆ మంత్రం ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎలాంటి రుసుము తీసుకోము, మంత్రోపదేశంకి ఎలాంటి ఛార్జీ లేదు. మీరు సాధన చేయడమే మాకిచ్చే గురుదక్షిణ. మాకంటే నాకు కాదు, శంకరాచార్యుల వారికి, దక్షిణామూర్తికి ఆయన అనుగ్రహం పొందితే అదే గురుదక్షిణ. జన్మ జన్మ కర్మలు తొలగించే మంత్ర సాధనలు, ఆరోగ్యం ఇచ్చే మంత్ర సాధనలు, వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్నాయా, భౌతిక జీవితంలో ఉద్యోగంలో చిక్కులు ఉన్నాయా, అలా కాకుండా మోక్ష సాధనలు ఉన్నాయా, అన్ని రకాల సాధనలు మా గురువుగారు నేర్పినవి అన్నీ తప్పకుండా అందరికీ పంచిపెడతాను. దీనిలో ఎలాంటి దాపరికం లేదు, ఎలాంటి రుసుము దక్షిణ ఏమీ తీసుకోము మేము. మీరు మంత్ర సాధన చేయడమే ముఖ్యం. అందువల్ల ఎవరికైనా అవసరం, అవకాశం అనిపిస్తే, కావాలనుకుంటే సంప్రదించవచ్చు. హైదరాబాద్ మియాపూర్ బాచుపల్లిలో మా పీఠం ఉంది. మా ఇల్లు మా పీఠం ఒకటే, నాది ఆశ్రమం కాదు, ఆశ్రమం కాదు. నేను వచ్చిన వాడికి అకామిడేషన్ అనేది నేను ఇవ్వలేను. నేను మీరు వచ్చి మంత్రదీక్ష తీసుకుని వెళ్ళిపోవడం, లేదా పూజ అంటే పూజలో పాల్గొని వెళ్ళిపోవడం తప్ప అకామిడేషన్స్ అవి నేను ఇవ్వలేను. నా ఇంట్లో మా ఇంట్లోనే చేసుకుంటాం ఇవన్నీ, మేము మా సెల్లార్లో చేసుకుంటాం ఇవన్నీ కూడా. నా ఇండిపెండెంట్ హౌస్ మా సెల్లార్లో చేసుకుంటాం. అందువల్ల అకామిడేషన్ అది ఇవ్వడం కుదరదు, అలాగా అది వీలు కాదు. కొంచెం నాకు ఇబ్బంది అవన్నీ, మా ఇల్లు మాకే సరిపోదు, మీ అందరికీ నేను ఇక్కడ చేయలేం కదా అది. అందువల్ల మంత్ర సాధన చేయాలని ఆసక్తి ఉంటే తప్పనిసరిగా సంప్రదించవచ్చు. నాకు చేతనైన సహాయం నేను చేస్తాను, అందులో ఎంత మాత్రం సందేహం లేదు. గురువును పూజించండి, గురు పౌర్ణమి వ్యాసుడిని పూజించండి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి, వ్యాసానుగ్రహం పొందండి, దత్తానుగ్రహం పొందండి. శుభం భూయాత్.